tenali పట్టణంలోని 13, 14 వార్డులలో సీసీ డ్రైనేజీ మరియు సీసీ రోడ్డు శంకుస్థాపన పనులను మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ప్రారంభించారు. వీటి అభివృద్ధికి 60 లక్షల మేర ఖర్చు చేయనున్నారు. పట్టణంలోని 13, 14 వార్డుల్లో సీసీ రోడ్లకు అలాగే సీసీ డ్రైన్లకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ బండి శేషన్నలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలో డ్రైనేజీ సిస్టమ్ మెరుగుపరచడంతో పాటు పలుచోట్ల రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ రెండు వార్డుల్లో 60 లక్షల మేర ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో 13వ వార్డు కౌన్సిలర్ కుర్రా సుజాత, 14వ ward councillor Dasari Veeravasantharao, assistant engineer Akula Srinivas మరియు మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ సూరిబాబు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అలానే రోడ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్ ఫండ్లోనే ఈ రోజున 60 లక్షల రూపాయలని ఈ వార్డులోకి అమర్చడం జరిగింది. అలానే మన సుజాత గారు వచ్చి కౌన్సిల్లో కూడా ఈ రోడ్డు గురించి మాట్లాడినప్పుడు మేము కాంట్రాక్ట్లు ఎంత నలుగురు ఐదుగురితో మాట్లాడి ఈ రోడ్డుని వేపిస్తాం జరుగుతుంది. ఎవరైనా ఏ స్థానికి రమ్మంటే ముందరకు రావట్లేదు, ఎందుకంటే ఎక్కువగా రద్దీగా ఉండేది కాబట్టి. అందువల్ల కాంట్రాక్ట్తో ఇప్పటి వరకు లేటు జరగాల్సి వచ్చింది. అలానే అందులో భాగంగా తప్పకుండా ప్రజలకి ఎలాంటి సమస్య లేకుండా ఈ డ్రైను రోడ్డు ఈ వార్డులో వేసి దాన్ని బట్టి దాని ప్రకారంగా మేము చేస్తామని చెప్తున్నాం. అలానే మన మినిస్టర్ గారి సపోర్ట్తో ప్రతి వార్డుల్లో డెవలప్మెంట్ అనేది బాగానే జరుగుతుంది కాబట్టి దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకొని మాకు సహకరించండి.
అందరికీ నమస్కారం. మన పట్టణంలో 13 వార్డు, 14 వార్డులో ఈరోజు 2 డ్రైన్లు, ఒక రోడ్డు కౌన్సిల్ వారు ఇచ్చినటువంటి శాంక్షన్స్కు అనుగుణంగా గౌరవ సివిల్ సప్లై శాఖ మంత్రుల వారి యొక్క ఆదేశాలతోటి మన ప్రాంతంలో ఈ 2 వార్డులలో కాలువలు బాగుండాలి, రోడ్డు కూడా చక్కగా ఉండాలంటే ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ యొక్క ప్రారంభోత్సవాలు అయినాయి. గౌరవ సిపి గారు ఈ 2 వార్డులకు సంబంధించిన వార్డు మెంబర్స్ వారి యొక్క సమక్షంలో.
మరి Mother Teresa bus shelter road చిన్న వర్షం పడ్డా కానీ నీరు ఎక్కువయ్యి జనం నడవటానికి ఇబ్బందికరంగా ఉంది. మరి నేను కౌన్సిల్లో మరి మన చైర్పర్సన్ గారికి నేను చెప్పడం జరిగింది. మరి చైర్పర్సన్ గారు ఎమ్మటే స్పందించి మరి ఈరోజు రోడ్డు డ్రైనేజీ శంకుస్థాపన చేయటం జరుగుతుంది.
ఈరోజు 13, 14, 13 వార్డులో సీసీ రోడ్డు వేయటం జరుగుతున్నది. 14వ వార్డులో డ్రైనేజీ సమస్య మెయిన్ ఎక్కువగా ఉంది కాబట్టి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగినది. ఆయన తొందరలోనే మనకి గ్రాంట్ చేయటం జరిగింది. జనరల్ ఫండ్స్లో పెట్టి మెయిన్ డ్రైనేజీ సమస్యను సాల్వ్ చేస్తానని తొందరగా చెప్పి మనకి డ్రైనేజీ సమస్యను సాల్వ్ చేస్తున్నారు.